ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, రేపటిలోపు ఇది చూడగలిగితే నీకన్నా అదృష్టవంతులు ఈ భూమి మీద ఎవరూ ఉండరు తల్లి. మీ ఇంట్లో ఒక అద్భుతం అనేది జరగబోతుంది. నిర్లక్ష్యం చేయకుండా వెంటనే విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు ఏమంటున్నారంటే, బిడ్డ, ఈ వీడియో అనేది కేవలం నీ కోసం మాత్రమే ఈ సందేశాన్ని పంపిస్తున్నాను. రేపటిలోగా నీ జీవితంలో మీ ఇంట్లో ఒక అద్భుతం అనేది జరగబోతుంది తల్లి. అందుకే ఈ వీడియో నీకంట పడిందంటే నీకంటే అదృష్టవంతులు మరెక్కరు అంటే మరెవరూ కూడా ఉండరమ్మా. ఎందుకు ఇలా చెప్తున్నానంటే, నీ జీవితంలో అదృష్టం అనేది ఇప్పటికే అడుగుపెట్టింది. నీకు కొన్ని సంకేతాల ద్వారా నేనందిస్తాను. ఆ సంకేతాలు గుర్తించుకుని వాటికి తగ్గట్లుగా నీ జీవన విధానాన్ని కనుక నువ్వు మార్చుకున్నట్లయితే నీ జీవితం నుంచి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోయి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి అంటే కేవలం డబ్బు మాత్రమని అనుకోవద్దు. ఎందుకంటే లక్ష్మీదేవి అంటే డబ్బు, ఆరోగ్యం, ఆనందం, సరైన నిద్ర కంటే నిండా ప్రశాంతత, పిల్లల ఆరోగ్యం, ఇలా అనేక అనేక రూపాల్లో నీ జీవితం అనేది అణువణువు కూడా సంతోషం కలిగించేదే లక్ష్మీదేవి. కాబట్టి నీ జీవన శైలిలో ఏ మార్పులు అనేవి ప్రతిరోజు కూడా నీకేమైనా కనిపిస్తున్నాయంటే, లేదంటే నేను చెప్పిన మార్పులన్నింటిలో కూడా నువ్వు నన్ను అంటే నువ్వు మార్పులు కనిపించకపోయినప్పటికీ కూడా కనీసం ఒక ఐదు మార్పులు కనిపించినా కూడా నీ జీవితంలో అదృష్టం అనేది అడుగు పెడుతుందమ్మా. దరిద్రం అనేది రేపటి నుంచి నీ జీవితంలోకి రాకుండా వెళ్ళిపోతుంది. ఇదే నువ్వు తెలుసుకోవాలంటే నువ్వు ఎప్పుడూ కూడా నన్ను అడుగు ప్రశ్న ఇదే. బాబా, నేను సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, నాకెందుకయ్యా ఈ కష్టాలు, బాధలు, సమస్యలు ఎప్పుడు కూడా నన్ను వెంటాడుతూ వేధిస్తూ ఉన్నాయి, నా జీవితాల్లో ఆనందాలే రావని ఎప్పుడైనా కానీ నీ చుట్టూ ఉండే పంచభూతాలు ఉంటాయమ్మా. నువ్వు ఏదైతే నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటావనేది నీ చుట్టూ పంచభూతాల సాక్షిగా నీ చుట్టూనే ఉంటుందని గుర్తుపెట్టుకో. ఎప్పుడైతే అంటే ఇప్పుడైతే నీకు అంతా మంచి జరుగుతుందని అనుకుంటావో పంచభూతాల అనుగ్రహంతో నీ జీవితంలో కూడా మంచి జరుగుతుంది. నువ్వు ఖచ్చితంగా ఇది నువ్వు విని తీరాలి.
అంటే ఈ సందేశం ఏంటంటే, నీకు తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి ఐదు గంటల ముప్పై నిమిషాల్లో ఒక మెలుపు అంటే మెలకు వస్తుంది. అది లేదా ఉందా అనేది నువ్వే గమనించుకో. ఒకవేళ మూడున్నర నుంచి ఐదున్నర లోపు కనుక నీకు ఎవరూ లేపినట్లుగా మెలకు వస్తే నీ జీవితంలో ఆనందం అడుగు పెడుతుందని లెక్క. ఇక రెండోది, నీ చుట్టూ పరిసర ప్రాంతాలు వాతావరణం అంతా కూడా కష్టమయంగా ఉన్నప్పుడు కూడా నీ మనసులో ధైర్యం ఉంటుంది. నేనేదైనా సరే దాటగలను, జయించగలను, నేనేదైనా సరే నెగ్గగలనని, ఏ కష్టం వచ్చినా నన్ను ఏమీ చేయలేదు అనిపిస్తుంది. ఎక్కడి నుంచి ఆ ధైర్యం వస్తుందో తెలీదు. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకో బిడ్డ, ఎక్కడ ధైర్యం ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉన్నట్టే. తర్వాత ఏంటంటే, ఎప్పుడైనా నువ్వు బాధలో ఉన్నప్పుడు లేదా నీకేదైనా సరే కష్టంగా అనిపించినప్పుడు, నీ ఆరోగ్యం సహకరించినప్పుడు నీ చేతి స్పర్శ వల్లనే కదా, అంటే ఎదుటివారి మాటలు ధైర్యం తగిలి ఆ చేతి స్పర్శ వల్ల నీకు అందుతున్నా నీ జీవితంలో ఒక చుట్టూ పాజిటివ్ శక్తి ఎప్పుడు కూడా నీ వెన్నంటే ఉందని అర్థం చేసుకో. అలా గమనించి ఉంటే నా బిడ్డలకు ఏదైనా జ్వరం వచ్చినప్పుడు ఎక్కడ కూడా కనిపిస్తా అంటే ఒక తల్లి ప్రేమ కనిపిస్తుంది కదా, తన బిడ్డలను గమనించి ఏదైనా జరిగినప్పుడు, జ్వరం వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు నీ చేతి స్పర్శ తోడుగా ఉన్నట్లయితే భగవంతుడు నీకు తోడుగా ఉన్నట్లు లెక్క. ఇక తర్వాత నాలుగోది ఏంటంటే, ఇది ప్రత్యేకంగా నువ్వు గుర్తుంచుకోవాల్సిన విషయం బిడ్డ. ప్రకృతిలో ఎక్కువగా మమేకం అవ్వడం అంటే నువ్వు ఏదైనా పని చేస్తున్నా సరే మొక్కల గురించి ఆలోచించడం, మొక్కలు పెంచడం, మొక్కలు అంటే ఎక్కువ మొక్కల పట్ల ఎక్కువగా ఆసక్తి కనిపించడం, అనేక అనేక రకాల పుష్పాలు తెచ్చుకోవడం, పెంచుకోవాలని ప్రకృతిని ప్రేమించడం. అలా చేస్తే నీకు జీవితంలో అదృష్టం అడుగుపెట్టినట్లే. ఇప్పుడైనా సరే అనిపిస్తే నీ జీవితం అదృష్టం వస్తున్నట్లు లెక్క. తర్వాత ఏంటంటే బిడ్డ, ఎప్పుడైనా సరే నీ అవసరానికి తగినంత ధనం నీ చేతిలో ఉంటే నీకు అంతకంటే గొప్ప అదృష్టవంతులు ఇంకెవరూ లేరు. ఒకరి కింద నీ ఖర్చుల కోసం నువ్వు ఎప్పుడైనా సరే చేయి చాచినప్పుడు నువ్వు ఒకరి కింద తలదించుకోవడం ఆ భగవంతుడు కూడా ఇష్టం లేదమ్మా. కాబట్టి నిన్ను ఒక మంచి హోదాలో ఉంచాలని చూస్తున్నారు కాబట్టి ఆ లక్ష్మీదేవి నీ చుట్టూ ఉందని భావించుకో. ఇంట్లో ఏదైనా సరే పరిమళ వాసన వస్తున్నట్లయితే లక్ష్మీదేవి అడుగు పెట్టడానికి వచ్చే ముందు సూచనగా భావించాలి. అలాగే ఇంట్లో ఎవరికైనా సరే శిరోజాలు పెద్దవిగా ఉండి అంటే ఇప్పుడు కూడా వారి దగ్గర ఒక మంచి సుగంధ పరిమళం వస్తున్నట్లయితే అందులో కూడా లక్ష్మీదేవి తాండవిస్తూ ఉంటుంది. వీటన్నిటికి కూడా నీకు అంటే ఈ యొక్క కొత్త సంవత్సరానికి తల్లి ఎప్పుడైనా సరే నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఏదైనా సరే గుమ్మం బయట కానీ ఇటుపక్క కానీ అటుపక్కల రెండు పక్కలైనా సరే మందార ఆకులు ఉంచి గడపక రెండు పక్కలు పెట్టి వాటి మీద కొంచెం రాళ్ళుప్పు ఉంచి ఒక నిమ్మకాయ నిలువుగా కోసి దాని మీద పసుపు కుంకుమ వేసి ఒక ముద్ద కర్పూరం బిళ్ళ అటుపక్కన ఇటుపక్కన పెట్టి నువ్వు కనుక కర్పూరం వెలిగించినట్లయితే తలుపులన్నీ మెయిన్ డోర్ దగ్గర అంటే తలుపులన్నీ తీసి మెయిన్ డోర్ దగ్గర పెట్టావంటే నీ ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ, దరిద్రపు బాధలు, కర్మలు ఇవన్నీ కూడా అనారోగ్య సమస్యలు, జ్యేష్ఠాదేవి ఏదైతే నెగిటివ్ శక్తి నిన్ను పట్టి పీడిస్తుందో ఎవరి యొక్క నరదృష్టి నరఘోష అనేది నిన్ను వెంటాడుతూ వేధిస్తున్నాయో నీ సమస్యలన్నీ కూడా పూర్తిగా బయటికి వెళ్ళిపోతాయి. ఇదంతా కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది నీలో ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఒక చిన్న పరిష్కారం అనేది కొత్త సంవత్సరంలో ఈ పండగ ముందే వీలైతే చేయి తల్లి. నీ జీవితంలో అదృష్టాన్ని నువ్వు ఆహ్వానించినట్లేదే. అంతేకాకుండా ఈరోజు ప్రత్యేకంగా ఈశాన్యమూల ఒక రావి ఆకు పెట్టి అందులో రాళ్ళుప్పును పెట్టి ఒక మట్టి ప్రమిదను పెట్టి నువ్వుల నూనె పోసి, అంటే ఆవాల నూనెతో కానీ ఏదైనా సరే నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే ఈ కొత్త సంవత్సరం అంతా కూడా మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది తల్లి. ఈ విధంగా చేయడం వల్ల నెగిటివ్ శక్తులన్నీ కూడా పోతుంది. నువ్వు పడ్డ కష్టాలు, బాధలు, సమస్యలనేవి దాదాపుగా తొంభై ఐదు నుంచి తొంభై ఆరు శాతం తగ్గిపోతాయని గుర్తుంచుకో. ఇది నీకోసమే చెప్తున్నటువంటి శుభ సంకేతంగా నువ్వు గుర్తుంచుకో బిడ్డ. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా ఎక్కడ కూడా నీ సాయి తండ్రి చెప్పేది నిర్లక్ష్యం చేయకుండా నేను చెప్పింది చెప్పినట్లుగా విని గమనించుకున్నట్లయితే నీకన్నా అదృష్టవంతులు మరొకరు ఎవ్వరు కూడా ఉండరని భావించుకో. అందుకే తల్లి, రేపట్లో ఇది చూడగలిగితే నీకంట అదృష్టవంతులు ఈ భూమి మీదే ఉండరని నేను మరీ మరీ చెప్తున్నాను. మరీ మరీ నిన్ను అంటే మరీ మరీ హెచ్చరించి ఒక తండ్రిగా నిన్ను హెచ్చరించి మరీ చెప్తున్నాను తల్లి. కాబట్టి అర్థం చేసుకొని నీ సాయి తండ్రి చెప్పేటట్లుగా మసులుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.